నమస్తే, welcome to A N SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యశాల భవనం పైకి ఎక్కి మరీ భవన మరమ్మత్తు పనులను పరిశీలించారు. హాస్పిటల్లో పలు వార్డులు తిరిగి సౌకర్యాలు ఎలా ఉన్నాయని రోగులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇల్లందు వైద్యశాలలో ప్రధాన సమస్యలైన ఎలక్ట్రిసిటీ వైరింగ్ ప్రాబ్లంతో పాటు విద్యుద్ఘాతం కొడుతున్నాయని, వెంటనే ఈ ప్రాబ్లంను సాల్వ్ చేయాలని, వాటర్ పైప్ లైన్ లీక్ అవడంతో వాటర్ సమస్య ఏర్పడుతుందని, డ్రైనేజ్ రిలేటెడ్ సమస్యలు ఉన్నాయని, నర్సింగ్ స్టాఫ్ సిబ్బంది ఇబ్బంది పడుతున్నట్లుగా తెలిసిందని పేర్కొన్నారు. ప్రధాన సమస్యల నుండి డిసెంబర్ చివరి వరకు క్లియర్ చేసి తదుపరి వైద్యశాలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి రోగులకు అన్ని విధాల వైద్యశాల అందుబాటులో ఉండే విధంగా కృషి చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు.
దీన్నే అతను పంపిస్తున్నాము. ఇక్కడ మళ్ళీ సఫర్ అవుతారని చెప్పి అంటే నాకు ఆర్ఎంఆర్ ఎస్టాబ్లిష్ దాన్ని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ
మిగతా డాక్టర్స్
మనం ఇన్సెంటివ్స్ మనం వన్ పాయింట్ ఫైవ్ పెట్టి పెట్టినా కూడా మనం మణుగూరు ఎవరు రాలేరు అండ్ అశ్వారావుపేట ఎవరు రాలేదు. సో గైనిక్ టూ ల్యాక్స్ ఇచ్చినా కూడా మణుగూరు ఎవరు రాలేదు. సమ్హౌ భద్రాచలం అయితే సమ్హౌ టౌన్ కాబట్టి, ఎస్టాబ్లిష్ హాస్పిటల్ కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి లోడ్ షేర్ అవుతుందని చెప్పి వస్తున్నారు sir. They are not ready to go to Manuguru. ఇద్దరు ఇద్దరు హోమ్ పెట్టిన టూ టూ డేస్ వస్తామని చెప్పారు. బట్.
స్టాఫింగ్ బట్ ఒకసారి స్టాఫింగ్ మీరు ఏరియా హాస్పిటల్ ఇల్లందు ఇక్కడ మనకి మెయిన్ మెయిన్ ఇష్యూస్ కొన్ని ఉండేది. ఎలక్ట్రిసిటీ, తర్వాత వైరింగ్ రిలేటెడ్ మన నర్సింగ్ స్టాఫ్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు అప్పుడు. సో వారు ఆ, మా దృష్టిలో తీసుకొచ్చారు that shocks కొడుతున్నాయి, అట్లాంటివి సమస్యలు ఉంటే ముందు అది సార్ట్అవుట్ చేయాలని ఉద్దేశంతో వైరింగ్ పని చేపించాము. అదేవిధంగా రూఫ్ నుంచి లీకేజెస్ అవుతున్నాయి, దానివల్ల పేషెంట్స్ కూడా డాక్టర్స్ కూడా అందరు ఇబ్బంది పడేది. సో ఆ వర్క్ కూడా ఇప్పుడు ఆ, దగ్గర వచ్చింది. సో నెక్స్ట్ ఇప్పుడు డ్రైనేజ్ రిలేటెడ్ సీవేజ్ లైన్స్ అవన్నీ వేయడం, దాంట్లో ఇంకా కొంచెం ఆ, పని మిగిలింది. సో ఇప్పుడే మన టీజీఎంఎస్ఐడిసి ఇంజనీర్స్ ఉన్నారు, మన హాస్పిటల్ టీం ఉన్నారు. సో వాళ్ళందరూ ఇప్పుడు ఒక పది రోజుల్లో బేసికలీ థర్టీ ఫస్ట్ డిసెంబర్ లోపల పని పని పూర్తి చేసుకుంటున్నారని అన్నారు. సో మా ఉద్దేశం ఏముందంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే లోపు ఈ బేసిక్ ఇష్యూస్ సార్ట్అవుట్ అయిపోవాలి. తర్వాత మనము ఇంకా కొత్త ఎక్విప్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాని మీద ఫోకస్ పెట్టి మన ఇల్లందు హాస్పిటల్కి ఒక మంచి స్టేజ్కి తీసుకురావాలి. అట్లానే కొత్త హాస్పిటల్ కట్టడానికి జాగా కూడా మేము చూస్తున్నాము. సో దాంట్లో కొన్ని రిక్వెస్ట్ చేసుకొని మన సింగరేణి ల్యాండ్స్ కూడా చూస్తున్నాము. దాంట్లో యాక్చువల్లీ ఉన్నాయి కొన్ని ఇష్యూస్, because run అవుతున్న మైన్, then దాంట్లో లీజ్ అవన్నీ అట్లాంటివి ఇష్యూస్ ఉంటే అది పరిశీలించి దానికి కూడా పరిష్కారం చూస్తాము. సో నా రిక్వెస్ట్ అందరికీ ఏముందంటే ఆ, దయచేసి హాస్పిటల్స్లో మీరు వచ్చిన తర్వాత డాక్టర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు చూడడానికి రెడీ ఉన్నారు. కానీ మా రిక్వెస్ట్ is that first మీకు పిహెచ్సిస్ కూడా ఉన్నాయి, సిహెచ్సిస్ కూడా ఉన్నాయి, సబ్ సెంటర్స్ ఉన్నాయి. సో మామూలుగా జ్వరము లేదా దగ్గు ఏదైతే ఉన్నాయో ఊర్లోనే మనకి ఆశా ఏఎన్ఎంస్ ఉన్నారు. సో ఇక్కడ రద్దీ చేసుకొని ఏమవుతుందంటే ఇది రష్ అయిన వల్ల ఇంకా సమస్య క్రియేట్ అవుతుంది. ప్లస్ మనకి మదర్ అండ్ చైల్డ్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది. సో మాతా శిశు పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సో మా వంతు మేము పూర్తి ప్రయత్నాలు చేస్తున్నాము. జనాలు కూడా దానికి కోఆపరేట్ చేయాలి. మేజర్గా మీడియా మిత్రులు అందరూ.
సార్ మెడిసిన్స్ కంఫర్టబుల్గా ఉండట్లేదు సార్.
సో మీరు ఎంత కక్ష పెట్టి పెడతారో
పిహెచ్సిలలో మెడిసిన్ సరిపడ కంఫర్టబుల్గా ఉండట్లేదు, దానివల్ల ఇక్కడికి వస్తున్నారు.
అవన్నీ మీరు మీ సలహా, మీ అబ్జర్వేషన్స్ మాకు చెప్పండి. కానీ కష్టపడే డాక్టర్స్కి, సిబ్బందికి మాట మాటకి వచ్చి నిన్న తీసిన ఫోటోకి ఈరోజు చూపించి కుర్చీ ఖాళీగా ఉంది అట్లా చేస్తే అది అట్లాంటివి జర్నలిస్ట్ ఏదైతే ఉన్నాయో then అది మీరే జర్నలిజంకి చెడు పేరు తీసుకొస్తున్నారు. సో కష్టపడే మనుషులకి మీరు సలహా సూచనలు ఇవ్వండి. కానీ ఎవరైనా పని చేయట్లేదో ఎస్ మీరు చెప్ అది రాయండి. మేము కూడా మీ పేపర్స్ చదువుకొని మేము జవాబు అడుగుతున్నాం కదా. కానీ అనవసరంగా ఇది మేము చెప్పేదే అది నడుస్తుంది, లేకపోతే మేము మీ మీద రాసుకుంటూ పోతాము అట్లా చేసుకుంటే ఆల్రెడీ మారుమూల ప్రాంతం మనది, దాంట్లో ఎంబీబీఎస్ చదివి ఎవరైనా వచ్చారంటే ఈ ఇట్లా విసిగిపోయి వెళ్ళిపోతే then చూ చూ చూడడానికి డాక్టర్ కూడా ఉండరు. సో మీడియా మిత్రులు మీరు కూడా కొంచెం సహకరించండి, రైట్?
Okay sir.
ఖచ్చితంగా సిస్టమ్ ఇంప్రూవ్ చేయడానికి మీ వంతు ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, అది మేము స్వాగతిస్తున్నాము. కానీ టార్గెట్ చేసుకొని మాటకి మాట చేసేస్తే మాత్రం అది ఇల్లందు జనాలు సఫర్ అవుతారు, right? Thank you.
Sir అది కొన్ని పీడిఎఫ్ పేపర్స్ మాత్రమే అట్లా ఉన్నాయి sir. Twenty four hours news channels అయితే అట్లా లేవు.
అందరు లేరు
Twenty four hours news channels జెన్యున్గా ఉన్నాయి,
Correct correct
మెయిన్ అంతా జెన్యునే ఉంది సార్.
జెన్యున్గా ఉన్నది ఉన్నట్టుగా పెడుతున్నాము.
no issues, చలో నో ప్రాబ్లం.
అది ఒకసారి మీరు పర్యవేక్షణ చేయండి సార్.
ప్రజాస్వామ్యం అండి, వాళ్ళు రాస్తున్నారు రాసుకుంటారు.
అది
కానీ ఏమవుతుందంటే ఒక కష్టపడే డాక్టర్ బాధపడతాడు కదా అట్లా చదువుకొని.
అవును సార్.
ఇంత మేము చదివి ఇక్కడ దూరంగా ఉండి అందరు హైదరాబాద్లో మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటారు, మేము ఇల్లందులో ఉండి ప్రజలకి సేవ చేస్తున్నాము. కానీ ఇట్లా వీళ్ళు మాకు దుష్ప్రచారం చేస్తున్నారు, బాధపడతారు doctors.
Okay sir.
Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.